నమస్కారం, V7 city న్యూస్కి స్వాగతం.
విద్యార్థులు పట్టుదల, కృషితో చదివితే జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోగలరని తుడా ఛైర్మెన్ డాలర్స్ దివాకర్ రెడ్డి అన్నారు. గురువారం తిరుపతి కొర్లకుంటలోని శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణ మున్సిపల్ కార్పొరేషన్ హైస్కూల్ నందు మెగా పేరెంట్స్ మీటింగ్ ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి తిరుపతి పట్టణాభివృద్ధి సంస్థ ఛైర్మెన్ డాలర్స్ దివాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన స్కూల్ ఆవరణంలో మొక్కలు నాటి నీరు పోశారు. అనంతరం విద్యార్థులను, వారి తల్లిదండ్రులను ఉద్దేశించి మాట్లాడారు. నేడు కార్పొరేట్ పాఠశాలలకు ఏమాత్రం తీసిపోకుండా ప్రభుత్వ పాఠశాలలో ఆధునిక వసతులతో పాటు విద్యా ప్రమాణాలు మెండుగా ఉన్నాయని కొనియాడారు. యువ నాయకులు, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు ప్రభుత్వ విద్యకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నారని గుర్తు చేశారు. ప్రభుత్వ పాఠశాలలో డొక్కా సీతమ్మ గారి నాణ్యమైన మధ్యాహ్న భోజనం, ఉచితంగా పుస్తకాలు, ఉచితంగా యూనిఫామ్, షూలు అందిస్తున్నారని, అదేవిధంగా ప్రతి విద్యార్థికి తల్లికి వందనం కింద 13,000 రూపాయలు జమ చేయడం జరిగిందని తెలిపారు. దేశంలో మరే ఇతర రాష్ట్రంలో కూడా ఈ విధంగా ప్రభుత్వ విద్యను అభివృద్ధి చేస్తున్న ప్రభుత్వాలు లేవని చెప్పారు. తాను కూడా ప్రభుత్వ పాఠశాలలో చదివి ఈ స్థాయికి వచ్చానని గుర్తు చేశారు. ప్రభుత్వ పాఠశాలలో చదివిన విద్యార్థులకు జీవితంలో కష్టాలను ఎదుర్కొనే శక్తి అధికంగా ఉంటుందని పేర్కొన్నారు. గురువులను ఆదర్శంగా తీసుకుని ఉన్నత శిఖరాలకు వెళ్లాలని అన్నారు. ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థుల తెలివితేటలను పెంచేందుకు త్వరలో ప్రతి పాఠశాలలో చెస్ క్రీడపై శిక్షణ ఏర్పాటు చేస్తామని, ఈ విషయాన్ని తాను విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబుకు వివరించినట్లు వెల్లడించారు.
స్కూల్లో చదివిన పిల్లలకు ఉన్నటువంటి కెపాసిటీ కార్పొరేట్ స్కూల్ చదివే పిల్లలకి 100% ఉండదు. దానికి ఒక ఉదాహరణమే దివాకర్ రెడ్డి. నేను గవర్నమెంట్ కేంద్రీయ విద్యాలయ సెంట్రల్ స్కూల్లో చదివేవాడిని. మా ఊరు పెరుమాలపల్లి. పెరుమాలపల్లి నుంచి తిరుపతి కావాలంటే ఆ రోజుల్లో మా ఊరు కాదు, మా మండలంలో నేను ఒక్కడే వచ్చేవాడిని. అక్కడి నుంచి తిరుపతికి బస్సు ఎక్కి 90స్లో. మా స్కూల్ ఫీజు 15 రూపాయలు ఆ రోజు, 15 రూపీస్ మా స్కూల్ ఫీజు. మా ఇంట్లో మా ఊరు అంత ఇంత దూరం పోయి చదువుకుంటాడు ఏమనేసి అని అందరూ ఇక్కడ ఊర్లో ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి కదా, చదవాలి కదా అనేసి అని. నాకు చదువుతో పాటు స్పోర్ట్స్ ఎక్కువ ఇష్టం, అందరితో కలిసేది ఎక్కువ ఇష్టం, ఊర్లు తిరిగేది బాగా ఇష్టం చిన్నప్పటి నుంచి కూడా. సో ఎప్పుడైతే మనం చదువు ఎంత బాగా కష్టపడి చదువుతామో ఆ చదువుని మనం రేపు ఉపయోగించాలంటే మనకున్నటువంటి తెలివిని మనం ఉపయోగించాలి. ప్రతి ఒక్కరికి భగవంతుడు తెలివిస్తాడు, కానీ తెలివితేటలు అందరూ ఉపయోగించరు, చదువుపైనే ఫోకస్ చేస్తారు. చదువుతో పాటు బ్యాలెన్స్డ్గా ఇప్పుడు మనం కాళ్ళ పైన నిలబడినాం కదా, ఇది చదువు. ఈ బాడీ అంతా వచ్చేసి మనకు తెలివి, మనం బాగా చదువుకొని దాన్ని ఎంత ఉపయోగించుకుంటాము, ఎన్ని ఊర్లు తిరుగుతాము, ఎంతమందితో మంచి గొప్ప వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తాము, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి తెలివిని మనం నేర్చుకోవాలి. ఒక 10 మందితో ఫ్రెండ్షిప్ చేసినప్పుడు ఏమవుతుంది అంటే తెలివి ఎక్స్చేంజ్ అవుతుంది. వాళ్ళకు నాలెడ్జ్ మనకు వస్తుంది, మనకున్న నాలెడ్జ్ వాళ్ళకి వెళ్తుంది. సో అందువల్ల మీరు రేపు ఇప్పుడున్నటువంటి ఈ కాంపిటీషన్ లైఫ్, ఇది రోజు ఎవ్రీడే మీకు ఒక లైఫ్లో కాంపిటీషనే. అది చదువులో కావచ్చు, గేమ్స్లో కావచ్చు, బిజినెస్లో కావచ్చు, ఎంప్లాయ్మెంట్లో కావచ్చు. ఇప్పుడు టీచర్స్ కూడా ఇంతకుముందు ఇవన్నీ లేవు, వీళ్ళు కూడా ఇది కూడా కాంపిటేటివ్ స్పిరిట్ మీకు కూడా. ఇప్పుడు ఇంతమంది టీచర్స్ వచ్చేసి చెప్పేసి వెళ్ళేవాళ్ళు కాబట్టి ఇప్పుడు వాళ్ళు టార్గెట్స్ ఇచ్చారు, కంపల్సరీ పేరెంట్స్తో మాట్లాడాలా, వాళ్ళకి ఏమైనా ఇప్పుడు ఇబ్బంది వస్తే మళ్ళీ వాళ్ళు కంప్లీట్ ఇస్తాను భయం ఉంటుంది, వాళ్ళకు బాధ్యతగా ఉండాలా, ఇవన్నీ కూడా కొన్ని అది కూడా కాంపిటీషన్ స్పిరిట్ ఇప్పుడు.
రెండోది ఏంటంటే ఇప్పుడు చూస్తున్నాం మనం అప్డేటెడ్ టెక్నాలజీలో పాతకాలంలో చేరినటువంటి రిటైర్మెంట్ స్టాఫ్ కొంతమంది స్టాఫ్ ఉన్నారు. పాపం వాళ్ళు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ కూడా నేను చూస్తున్నాను. వాళ్ళు అప్డేటెడ్ వర్షన్లో ఈ ల్యాప్టాప్స్ కావచ్చు, ఈ హ్యాండ్రాయిడ్ ఫోన్స్ కూడా ఆపరేటింగ్ కూడా కొంచెం పాపం కష్టంగా ఉన్నట్టు అనిపిస్తూ ఉంది. సో అప్డేట్ అయితేనే లైఫ్లో కూడా మనం ముందుకు వెళ్తాం. ఈరోజు మీకోసం టీచర్లు ఎంత శ్రమిస్తున్నారంటే, మీ తల్లిదండ్రులు మిమ్మల్ని స్కూల్కి పంపిస్తున్నారు. ఎవరిని పంపిస్తున్నారు? గురువులను పంపిస్తున్నారు. గురువులు మీకోసం ఈరోజు వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లలు ఉంటారు, వాళ్ళకి అన్ని సమస్యలు ఉంటాయి. అన్ని స్కూల్లోకి అడుగుపెట్టిన తర్వాత అవన్నీ మర్చిపోయి మీకు వాళ్ళ ఇక్కడ తల్లిదండ్రులాగా వాళ్ళు మిమ్మల్ని అందరూ ట్రీట్ చేస్తున్నారు. ఇక్కడ చేస్తున్నారు లేదా? సో కాబట్టి గురుదేవో ఎప్పుడు కూడా మనం గురువుల్ని ఎక్కువ పూజించాలి. ఎందుకంటే వాళ్ళ దగ్గర నుంచి మనం జ్ఞానం నేర్చుకుంటాం, సంస్కారం నేర్చుకుంటాం, డిసిప్లిన్ నేర్చుకుంటాం, ఫ్యూచర్ నేర్చుకుంటాం. మనకు ప్రతి ఒక్కటి కూడా స్కూల్ నుంచే మనకు అలవాటు కావాలా. 10th class pass అయ్యి స్కూల్ నుంచి బయట వెళ్ళే లోపల పిల్లలు మీరందరూ ఎట్లుండాలంటే బుల్లెట్స్ లాగా అయిపోవాలి. ఏనికైనా మేము సిద్ధం, మేము ఏమైనా చేయగలుగుతాం, మా స్కూల్లో టీచర్స్ మాకు ఈ విధంగా నేర్పించారనేటువంటి ఒక సంకల్పంతో ధైర్యంగా మీరు బయటకు వదిలే విధంగా 10th class pass అయిన తర్వాత రావాలా. ఎందుకంటే రేపు మీరు ఇంటర్మీడియట్ స్కూల్ కాలేజీకి వెళ్ళిన తర్వాత ఈ విధంగా ఇంటర్మీడియట్ టీచర్స్ మాట్లాడరు. వాళ్ళు ఒక అవర్స్ వేసి వస్తారు, కెమిస్ట్రీ లెక్చర్ అయిపోయింది, నెక్స్ట్ ఫిజిక్స్ లెక్చర్ అయిపోయింది. అట్లీస్ట్ వాళ్ళకి ఇంటర్మీడియట్ డిగ్రీలో ఉన్నటువంటి అన్ని కాలేజీలో కూడా స్టూడెంట్స్ నేమ్స్ కూడా టీచర్స్ చాలా మంది తెలియదు. They will come and వాళ్ళు చెప్తారు, ఎక్స్ప్లెయిన్ చేస్తారు, వెళ్ళిపోతారు. సో కాబట్టి ఈ స్కూల్లో మీకున్న అడ్వాంటేజ్ ఏంటంటే ఇంట్లో తల్లిదండ్రులు మీతో ఎలా ఉంటారో దానికన్నా కూడా మించి పేరెంట్స్ టీచర్స్తో మీకు అలా ఉంటారు. సో కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి మీరు మ్యాక్సిమం టైం స్పెండ్ చేయండి, చదువు నేర్చుకోండి. మీకు గ్రౌండ్ ఉన్నది, గ్రౌండ్ బయట ఇంకొకటి ఉందా? ఇదేనా గ్రౌండ్? మీకు ఉన్నటువంటి గ్రౌండ్ని చూసాను, చిన్నగా ఉంది ఇది. మీరు ఎక్కువ స్పోర్ట్స్ ఆడండి. ఈ చదువుతో పాటు ఈ చిన్నప్పటి నుంచే సోషల్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అంటే స్టేజ్ మీద డ్రామాలు వేయటం, 10 మందిలో ఒకసారి స్కిట్ స్కిప్ చేయటం, అవన్నీ చేస్తే మీకు స్టేజ్ ఎక్స్పీరియన్స్ పోతుంది ఇప్పుడే. రేపు తెల్లారితే మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోతే ఇక్కడ అంటే ఇల్లు పక్కనే ఉంటుంది, ఇంట్లో పోతే అమ్మ నాన్న అందరూ వస్తారు, మాట్లాడతారు. రేపు పిల్లల్ని మీరు పై చదువులకి విజయవాడకు ఇంకా బాగా చదువులు పంపించారనుకోండి, అప్పుడు వీళ్ళకి ఆ డైర్నెస్ కావాలి. ఏ పోయినా కూడా అక్కడ ఎటువంటి పిల్లలు వచ్చినా కూడా మీకు డైర్నెస్ చేర్చుకోవాలి. మోర్ ఓవర్ ఏంటంటే ఈరోజు కార్పొరేట్ స్కూల్స్తో కంపేర్ చేస్తే మన గవర్నమెంట్ స్కూల్స్ అన్నిట్లో నెంబర్ 1గా ఉండటం అనేది చాలా గర్వం. ఈరోజు మన యువ నాయకుడు ఎడ్యుకేషన్ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు ఎప్పుడు చేయనంత విధంగా ఈరోజు ఇంతమంది పిల్లల్ని ఒక చోట పేరెంట్స్ని, టీచర్స్ని, స్టూడెంట్స్ని కలపడం అనేది భారతదేశం ఇది ఒక పెద్ద హిస్టారికల్ డే ఈరోజు ఇది. ఎందుకంటే అంతమందిని కలిసి ఇప్పుడు మామూలుగా పేరెంట్స్ ఈరోజు రావటం, వాళ్ళకున్న సమస్యలు చెప్పుకోవటం, కొన్ని కంప్లైంట్స్ ఉంటాయి పిల్లల మీద వాళ్ళు చెప్పడం అవన్నీ కూడా ఉంటాయి. అది కూడా లైఫ్లో ఒక ఇదే కదా, అవునా కదా? కంప్లైంట్స్ మేము చెప్తారా పేరెంట్స్? ఏం ఇంట్లో అల్లరి చేయరా మీరు ఎవరు? మళ్ళీ ఇది చెప్పరా ఇంట్లో అయితే?
చెప్పినా కూడా దాన్ని నవ్వుతానే తీసుకోవాలి. ఏది సెన్సిటివ్గా ఉండము, మన మీద కంప్లైంట్ ఇచ్చినా కూడా నెక్స్ట్ టైం మనం ఈ తప్పు చేసినాము హ్యాపీగా తీసుకొని నెక్స్ట్ టైం దాన్ని మనం రిపీట్ చేయకుండా ముందుకెళ్ళాలి మనం. ఓకేనా? మీరు బాగా చదవండి. మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా కూడా ఈరోజు కాదు రాబోయే రోజుల్లో ఎప్పుడైనా కూడా నా తరపున, డాలర్స్ గ్రూప్ తరపున ఎప్పుడు మా సహాయం ఎప్పుడు ఉంటుంది. ప్లస్ మోరోవర్ ఈరోజు పేరెంట్స్ అందరికీ నేను రిక్వెస్ట్ ఏంటంటే మీకు అందరికీ ఈరోజు ఇంతమంది మీ పిల్లల కోసం రావటం, ఇంతమంది ఒక చోట కలవటం, ఎందుకంటే మీకు అందరికీ పరిచయాలు నీకు వచ్చిన దానివల్ల మీరు కూడా అందరూ పరిచయాలు అనుకుంటాను, అందరూ ఒకసారి తెలుసుంటారు కాబట్టి మీరు కూడా పిల్లల్ని టీచర్స్ మీదే బాధ్యత వదలకుండా, టీచర్స్ సాయంత్రం 5 గంటల వరకు 6 గంటల వరకు ఉంటారు, తర్వాత ఇంటికి పంపించేస్తారు. ఇంటికి వెళ్ళిన తర్వాత అట్లీస్ట్ వాళ్ళు బుక్స్ తీసి వీళ్ళు స్కూల్లో ఏం రాసినారు, ఏం నేర్చుకున్నారు అనేది మీ తరఫున అట్లీస్ట్ మీరు బిజీ షెడ్యూల్స్లో ఉంటారు మేబీ, కాదని చెప్పండి, అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ చేస్తే మానిటరింగ్ చేశారంటే పిల్లలు ఇంకొంచెం షార్ప్ అయ్యేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. మన స్కూల్ పంపించేసినాం, టీచర్స్ పాఠాలు చెప్పేసినారు, మా వాడు ఫెయిల్.